Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs. యూట్యూబ్లో అయితే షార్ట్ వీడియోస్ అయితే పెట్టేశాము. కొద్దిగా ఇక్కడే రిలాక్స్ అయిపోదాం అని చెప్పేసి కూర్చున్నామండి. నేను ఇప్పుడు ఒక టాపిక్ పైన మాట్లాడాలనుకుంటున్నాను. నాకు ఈరోజు వీలైతుంది. చాలా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేను సరిగ్గా షార్ట్ వీడియోస్ కూడా నేను పెట్టట్లేదు. ఎందుకంటే కొద్దిగా ఫుల్ వర్క్, ఫెస్టివల్ వరకు. అది కాక పూలు మాత్రం పొలంలో చాలా ఎక్కాయి, మీకు తెలిసిందే. ఈరోజు కొద్దిగా తగ్గాయన్నమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా షార్ట్స్ పెట్టేసి యూట్యూబ్లో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఏం లేదండి, ఒక మ్యాటర్ వచ్చేసి అబ్బులు సత్యవతి గురించి మ్యాటర్. చాలా రోజుల తర్వాత ఒక thirty five days forty days తర్వాత అబ్బులు సత్యవతి అయితే కలిశారు మళ్ళా. నేను ఆ రోజు సరిగ్గా చెప్పలేకపోయాను పెద్ద బ్లాగ్లో. ఏం లేదండి, అబ్బులు చాలా బాధపడ్డాడు అనమాట. ఎవరో ఒక మధ్యలో వచ్చి బాగా చెప్పేటోళ్ళ గురించి అయితే నమ్మకూడదు. ఎందుకంటే కలుస్తారు అనేది ఒక నమ్మకం ఉన్న తర్వాత మళ్ళీ మనము థర్డ్ పర్సన్కి అనేది చెప్పుకోకూడదు. కానీ ఏదైతే హ్యాపీగా పిల్లలకి చదువు పోతుంది అనే ఉద్దేశంతో సత్యవతి అయితే తిరిగి ఇంటికి అయితే వచ్చేసింది. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది అండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళ వీడియోస్ నేను ఎవ్రీడే ఫాలో అవుతాను కాబట్టి ఒక్కరు లేకపోయినా కూడా కొద్దిగా చూసేకి అటు ఇటు అవుతుంది. అందుకనే అండి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైతే కలిశారో ప్రతిరోజు వ్లాగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. లేకపోతే అప్పుడు రోజు ఒక రెండు మూడు వ్లాగ్స్ అయితే వచ్చేటివి, పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రము. కానీ ఇప్పుడు ఒకటో రెండో వస్తున్నాయి ఎవ్రీడే. యాజ్ యూజువల్గా పిల్లలకి స్టడీ కూడా స్టార్ట్ అయిపోయింది. అబ్బులు మొన్న ఎంవీఆర్ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి బుక్స్ అయితే రిటర్న్ ఇచ్చేస్తాను, అందులో సగం ఫీజు మాత్రమే ఇస్తామన్నారు. అడ్మిషన్ ఫీజు కట్టిన తర్వాత అది ఇవ్వనన్నారు, కట్టాను కదా నేను, ఇవ్వనన్నారు. ఓన్లీ ఎనిమిది వేలు మాత్రమే ఇస్తామన్నారు వాళ్ళు అని అయితే చెప్పాడు అబ్బులు. స్కూల్ దగ్గర కూడా వెళ్ళాడు. దాని తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఒక టూ డేస్ మళ్ళీ వీడియోస్ రాలేదు అబ్బులు చాలా సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానల్లో. మళ్ళా సడన్గా సత్యవతి అయితే వచ్చేసింది ఇంటికి. ఆ రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచి చూసినప్పటి నుంచి నాకైతే హ్యాపీగా అనిపించిందండి. ఏది ఎవరైతే యూట్యూబర్స్ అన్న తర్వాత కలిసిమెలిసి ఉంటేనే అండి ఏదైనా కానీ సాగేది ముందుకి. అది కాక పిల్లల భవిష్యత్తు కూడా కొద్దిగా పాడవుతుంది ఇట్లా కొట్లాటల వల్ల, హస్బెండ్ అండ్ వైఫ్ కొట్లాటల వల్ల. సో అది ఒక్కటే ఆలోచించుకోండి. తాత అయితే వచ్చేసాడు, చేసేసాము. చూసారు కదండి, ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము నేను తాత. మళ్ళా మబ్బులు పడితే మళ్ళీ తాతకి వెళ్ళడానికి కష్టమవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పద పోదాం.
బీరకాయ. ఇంటికి అయితే వచ్చేసిన తర్వాత తాత అయితే వెళ్ళిపోయినాడండి. ఇప్పుడు వర్షం అయితే పడతా ఉంది బయట. పడని చాలా బెనిఫిట్ అండి వర్షం పడడం వల్ల. ఏంటంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా కరెంట్ అయితే రాలేదండి. బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. బీరకాయ కూరలోకి రొటీలు అయితే ప్రిపేర్ చేస్తుంది మా జేజీ. నేను మార్నింగ్ త్రీ థర్టీకి లేచానండి ఈరోజు. ఈరోజు వచ్చేసి మంగళవారం అనమాట. మార్నింగ్ త్రీ థర్టీకి లేచి చింతపప్పు చింతాకు పప్పు అయితే చేశాను. మజ్జిగ మిరపకాయలు ఫ్రై చేశాను. రైస్ అయితే చేశాను మార్నింగు. మార్నింగ్ ఈరోజు వంట మనమే అనమాట చేసింది. ఈ నీళ్ళు మా డాడీకి, ఈ నీళ్ళు కాగిన తర్వాత రోటీలు అయితే ప్రిపేర్ చేస్తుంది మా జేజీ. కరెంట్ అయితే లేదండి. డిప్పర్ కొట్టిపోయిందనమాట కరెంట్ రావడానికి. ఒకసారి సరే అండి, అయితే ఇంకొకటి వచ్చేసి నేను చెప్తాను ఒకటి. ఇంతకీ చెప్పడం మర్చిపోయినాను నేను. రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం నిన్న మనకి మొహరం పండగ కంప్లీట్ అయిపోయిందనమాట. నేను మొహరానికి సంబంధించిన ఏ వీడియో కూడా తీయలేదండి. ఎందుకంటే నాకు పొలంలో వర్క్ అనేది ఎక్కువైపోయింది. దానివల్ల నాకు ఎక్కువగా ఫీవర్ వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసరికి అసలు ఫుల్ టైర్డ్ అండి. ఎంతలా అంటే అసలు మనిషి వేరే పని చేసుకోలేకపోవడానికి పాసిబుల్ కాకుండా అన్నమాట. అందుకని నేను అసలు మొహరం వీడియో ఏ దర్గా దగ్గరికి వెళ్ళలేదు, ఏ దర్గా దగ్గర షూట్ చేయలేదు. అసలు నేను మొహరం గురించి అసలు ఈ సంవత్సరం పట్టించుకోలేదు. మొహరం పండగ గురించి ఒక మాటలు చెప్పాలంటే అడుగుతున్నారు నాకు ఒక రెండు ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, వీడియో తీయలేదా వీడియో తీయలేదా అని. సారీ అండి, నేను నేనైతే వీడియో తీయలేదు. ఎందుకంటే నాకు ఈ డైలీ వ్లాగ్స్తోనే యాసిరిగా వస్తుంది.
పొలం పని మెయిన్ పొలం పని అండి. పొలం పని వల్ల చాలా టైర్డ్ అసలు. ఎవ చెప్తే అర్థం కాదు, ఆ వర్క్లోకి దిగితేనే అర్థమవుతుంది ఎవరికైనా కూడా. ఓపిక ఓపిక ఎంత ఉండాలంటే అంత ఉండాలి అసలు. ఓపిక లేకపోతే పొలం పని చేసుకోలేం. ముందు ఓపికతో పని మనకి అసలు. సరే అండి, వర్షం అయితే ఇప్పుడే పడింది, బాగానే పడింది నాకు తెలిసి. వర్షం వల్ల చాలా బెనిఫిట్ అండి ఇప్పుడు నాకు. ఎందుకంటే నిన్న కంటే ఈరోజు కొద్దిగా చెట్లు కొద్దిగా ఏలడం అన్నట్టు ఉన్నాయి. చూసి రేపు కానీ ఎల్లుండి కానీ వాటర్ పెట్టాలి అనుకుంటా ఉన్నాను నేను. దేవుడు కరుణించాడనమాట. సో సరే, ఒకసారి స్ట్రీట్ చూపిస్తాను మొత్తం ఎలా ఉందో చూడండి. చూడండి, తేమ తేమగా ఉంది స్ట్రీట్ అయితే. సరే అండి, అయితే ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట.